Hi friends, welcome to my channel Midhu super kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఏంటంటే మల్లెపూలు అయితే చాలా పుయ్యాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ అవి మొగ్గలేసే టయానికి ఆకు మొత్తం రుబ్బేయాలి. రుబ్బేసిన తర్వాత రుబ్బేసి దాని వేర్ల దగ్గర ఒక జానెడు దూరంలోనైతే రౌండ్గా కొంచెం తవ్వేసుకొని అయితే రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మట్టి కప్పేసుకోవాలి. కొంచెం చాలా దూరంలోనే వేసుకోవాలి. వేసి మట్టి కప్పేసుకొని మనం వాటర్ పట్టినప్పుడల్లా కొంచెం కొంచెం పోతుంది. చాలా బలంగా ఉంటాయి పువ్వులు కూడా, ఫుల్ అంటే ఫుల్ పూలు పూస్తూ ఉంటాయి. ఈ విధంగా చేయొచ్చు. మనం ఏ మందు పెట్టనవసరం లేదు. మనం మామూలుగా అయితే యూరియా ఇంకేమో ఏమో మందులు ఉంటాయి కదా, అవి పెడతా ఉంటారు చాలామంది. కానీ అవన్నీ ఏం అవసరం లేదు, ఒక రాళ్ళ ఉప్పు ఉంటే సరిపోతుంది. చాలా అంటే చాలా పూలు పూస్తాయి. చెట్లు అయితే 2 సార్లు పూస్తాయి అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఫుల్గా పూస్తాయి, మళ్ళీ అయిపోయే టయానికి మళ్ళీ ఒకసారి చాలా పూస్తాయి అన్నమాట. మాకైతే చెట్లు 3 ఉన్నాయి. చాలా పూసేటప్పుడు అయితే రోజుకి ఒక 2 నుంచి 3 మూరల వరకు అయితే పూస్తూ ఉంటాయి. మళ్ళీ తర్వాత అంటే ఎండాకాలం మొత్తం పూస్తాయి, కానీ మిగతా రోజులు కొన్ని రోజులు అయితే ఫస్ట్ పువ్వు స్టార్ట్ అయినప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ వరకు పూస్తాయి చాలా. మళ్ళీ మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ వచ్చి ఇక మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కంప్లీట్ అయ్యే టయానికి అయితే మళ్ళీ ఒక 10 డేస్ వరకు అయితే పూస్తాయి, 3-4 మూరల వరకు. మనకైతే మల్లెపూలు అంటేనే చాలా ఇష్టం కదా. అన్ని పూలు ఎవి అంతగానం పెట్టుకోము, మల్లెపూలు అంటేనే చాలా పెట్టుకుంటూ ఉంటాం కదా. చూడండి ఇగో ఎన్ని మొగ్గలు వెళ్ళాయి, తెంపేశాను. ఇవి ఈవినింగ్ కూడా 5:30కి అట్లా తెంపాలి, ఎందుకంటే మనం 4:30 5కే తెంపితే అవి కొంచెం పెద్దగా కావన్నమాట, బాగా మొగ్గలాగా ఉంటాయి. కొంచెం లేటుగా తెంపితే పెద్ద పెద్దగా అవుతాయి. ఇగో తెంపే అయితే ఇగో ఈ విధంగా అల్లుకుంటున్నాను.
స్మెల్ అయితే సూపర్గా వస్తుంది కదా. ఈవినింగ్ నైట్ అయిందంటే మనం మళ్ళీ అక్కడ పెట్టినా కానీ నైట్ 8, 9కి అట్లా చూస్తే సూపర్ స్మెల్గా ఉంటుంది. ఇల్లు మొత్తం స్మెల్ వస్తుంది మనం అక్కడ పెట్టిన తర్వాతనైతే. ఎందుకంటే అవి కొంచెం కొంచెమా విప్పుతూ ఉంటాయి కదా పూలు, అందుకే సూపర్గా స్మెల్ వస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా మల్లె చెట్లు ఉన్నట్లయితే నేను చెప్పినట్టు చేయండి. చాలా అంటే చాలా బాగా పూస్తాయి పువ్వులు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.